V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 14 సంవత్సరాలు పోరాటం చేసి చావు తలలో తలబెట్టి తెలంగాణను సాధించినటువంటి తెలంగాణ యోధుడు మన కేసీఆర్ గారు. ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటన్నింటినీ కూడా తట్టుకొని ప్రజల ఆకాంక్ష నీళ్లు నిధులు నియామకాలు జరగాలి అంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని ఒక ఆలోచనతో మరి అన్ని తట్టుకుంటూ నిలబడి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. సాధించినటువంటి ఈ తెలంగాణలో మన రాష్ట్రంలో ఎదురవుతున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని మరి ఆ సమస్యలకు పరిష్కారం దొరికే విధంగా వారు ప్రయత్నం చేస్తూ 10 సంవత్సరాలు వారి కాలు ముహూర్తం ఏమో తెలియదు కానీ రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా పంటలు సమృద్ధి జరిగి రైతులంతా సంతోషంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళల యొక్క సంక్షేమం కోసం పెద్దపీట వేయడం జరిగింది. తాగునీటి గోసున్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో కరువు ప్రాంతంగా ఉన్నటువంటి మన తెలంగాణని సస్యశ్యామలంగా కాళేశ్వరం ద్వారా తీర్చిదిద్దడం జరిగింది. గ్రామ గ్రామానికి తాండాతో సహా మరి మిషన్ భగీరథ ద్వారా మంచినీటి సంపద శాశ్వతమైనటువంటి నీటి సమస్యకు పరిష్కారం చూపించడం జరిగింది. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేస్తే కష్టమవుతుందన్న ఒక ఆలోచనతో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా పిల్లల చదువుల కోసం SC ST BC minority residential schools ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నత విద్య కోసం మరి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ని తీసుకుని రావడం జరిగింది. మరి అదేవిధంగా గర్భిణీ స్త్రీల కోసం ఆరోగ్య లక్ష్మి, అదేవిధంగా డెలివరీ ఫ్రీ అండ్ హాస్పిటల్ వెళ్ళి చేయించుకోవడానికి డెలివరీకి ఫ్రీ బస్సెస్, మరి అదేవిధంగా అంబులెన్స్, అదేవిధంగా మనకు కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్, ఇవన్నీ కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ మరి ఎస్సీల కోసం దళిత బంధు తీసుకొని రావడం జరిగింది. మైనారిటీస్ కోసం మైనారిటీ బంధు తీసుకొని రావడం జరిగింది. బీసీల కోసం బీసీ బంధు తీసుకొని రావడం జరిగింది. విధంగా అందరి సంక్షేమం కోసం పాటుపడుతూ ఏదైతే తెలంగాణ యువత ఉద్యోగ అవకాశాల కోసం చూడడం జరిగిందో వారి కూడా వారి హయాంలో దాదాపు 2 లక్షల ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. మరి ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం మనం చూసుకున్నట్టయితే 10 సంవత్సరాలు ఏ విధంగా దేశంలోనే అగ్రగామిగా నిలబడిందో ఈ రోజు మరి వెనకకు పతనం అయ్యేటువంటి పరిస్థితి మరి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరుగుతూ ఉంది. చూసి బాధ అనిపిస్తా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఈరోజు రైతు బంధు, రైతు బీమా, మరి మిషన్ భగీరథ, పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ద్వారా మరి దేశంలోనే మన రాష్ట్రం మొదటి స్థానంలో నిలబడడం జరిగింది అని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ మళ్ళీ కేసీఆర్ గారి పాలన రావాలి అని చెప్పేసి ప్రజలు, మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా కాదు, రైతులు, యువకులు, మహిళలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారంతా కూడా ఈ రోజు మళ్ళీ కేసీఆర్ గారి పాలనే కావాలి, సారే రావాలి అని చెప్పేసి మరి వారు కోరడం జరుగుతుంది. ఈ 15, 13, 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మన దేశం మరి కిందికి పడిపోవడం జరిగింది అని చెప్పేసి, ర్యాంక్లో చూసుకున్నట్టు కిందికి పడిపోవడం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తుంది. ఏ ఒక్క కంపెనీ మన దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తలేరు, భయపడతా ఉన్నారు. 24 గంటలు కరెంట్ ఇచ్చినటువంటి రాష్ట్రంలో ఈ రోజు కరెంటుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, తాగునీటికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, రైతు బంధు రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, రైతు రుణమాఫీ కాక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, మహిళలకు 2500 ఇస్తామని చెప్పి ఇయ్యక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, పెన్షన్స్ పెంచుతామని వృద్ధులు మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా చూసుకుంటే కేసీఆర్ గారి పాలనే బాగుంది, రామరాజ్యంగా ఉండే మళ్ళీ అటువంటి రామరాజ్యాన్ని కేసీఆర్ గారి పాలన కావాలని చెప్పేసి మరి ప్రజలందరూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.